ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీ వ్యక్తిగత జీవితానికి మీ రాశి చక్రానికి ఉన్న సంబంధం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వ్యక్తిగత జీవితానికి మన రాశికి కూడా సంబంధాలు ఉంటాయంటే ఉంటాయని ఖచ్చితంగా మరి జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. సాధారణంగా మన జీవితంలోని ప్రతి కదలికకు ఏదో ఒక దానితో కనెక్షన్ ఉంటుంది. చాలా మంది అది సహజమైన చట్టాల ద్వారా లేదా దేవుని ద్వారా అనుసంధానించబడి ఉంటుందని నమ్ముతారు. ఇది చాలా మంది జీవితంలోని సంఘటనలకు మాత్రమే పరిమితం కాదు. మన వ్యక్తిగత జీవితం మన అంతర్గత జీవన శైలికి కూడా కొన్ని పరిణామాలను కలిగిస్తుంది. మరి ఆ కనెక్షన్స్ ఏంటో మన వీడియోలో తెలుసుకుందాం. మీ రాశి ఏదైతే ఉందో మీ వ్యక్తిగత జీవితం గురించి మీ రాశి చెప్తుంది. మీ ప్రేమ మరియు మీ రహస్యమైన జీవితం గురించి కూడా మీ rasi chakram తప్పకుండా చెబుతుంది. ముందుగా మేషరాశి. ఈ రాశి వారు ప్రేమలో ఉంటే హీరోగా వెలిగిపోతూ ఉంటారు. కానీ వీరికి ఇలాంటివి సంతృప్తివి ఇవ్వవు. వారిది నిజమైన ప్రేమ అయినప్పటికీ వారు ప్రేమలో పడకుండా ఉండేందుకు తెగ ప్రయత్నిస్తారు. కానీ ఈ రాశి వారు ఖచ్చితంగా ప్రేమిస్తారు, అలాగే ప్రేమించబడతారు. ఇక వృషభ రాశి. ఈ రాశి వారు సులభంగా ప్రేమలో పడిపోతారు. తమను ప్రేమించే వారిని సులభంగా ఆకర్షిస్తారు. అలాగే తమ భాగస్వాములను చాలా ఈజీగా ప్రేమలో పడేస్తారు. శృంగారం మరియు స్వచ్ఛమైన ప్రేమ పట్ల వీరికి ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. అలాగే వివాహం పట్ల కూడా వీరికి చాలా ఆసక్తి అనేది ఉంటుంది. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి రచయితలైన నటులైన వీరికి చాలా మంది అభిమానులు ఉంటారు. ఈ రాశి వారు తమను తాము ప్రేమించుకుంటూ ఉంటారు. ప్రత్యర్థిపై ఆసక్తి చాలా వేగంగా తగ్గిపోతుంది. ఈ రాశి వారు ప్రేమలో పడటం చాలా అరుదు. ఈ రాశి వారికి తులారాశి చక్రాలతో మంచి సంబంధం ఉంటుంది. వారు మ్యాజిక్ కూడా చేయగలరు. మేషరాశి వారి చేత ఆకర్షింపబడతారు. కానీ అది ప్రేమగా మాత్రం మారదు. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారు బంధువులు మరియు పిల్లలను ఎక్కువగా ప్రేమిస్తారు. వీరు ఆహారం మరియు వివాహాన్ని సమానంగా చూస్తారు. రుణ ప్రేమికులు ఆత్మగౌరవం మరియు వాస్తవికతను కోల్పోతారు. వీరిలో చాలా మంది సాగరాన్ని ప్రేమిస్తారు, మరికొందరు ప్రేమలో పడతారు. కానీ ఇవి విఫలం కావచ్చు. ఈ రాశి వారికి రుణ ప్రేమికులు నివారించడం చాలా చాలా మంచిది. ఇక సింహరాశి. సింహరాశి వారికి ప్రేమ గొప్పగా ఉంటుంది. వీరిలో చాలా మంది ప్రేమించాలని కోరుకుంటారు. ప్రేమను వివాహంగా మలుచుకునే యోగం ఈ రాశి వారికి ఉంది. వారి మనసులో ఉన్న ప్రేమ మంచిదే అయినప్పటికీ వారు ఉత్తమ ప్రేమికులు మాత్రం కాదు. ఇది ఒకరిని విడిచిపెట్టి మరొకరిని ప్రేమించే వైఖరి. వీరు చాలాసార్లు తాము చేసింది తప్పు అని తెలిసినా వాటిని సరిదిద్దుకోరు. ఎక్కువగా శృంగార ఆలోచన ఉంటుంది. సింహరాశి మహిళలు తమ భాగస్వామితో మధురమైన శృంగార జీవితాన్ని గడుపుతారు. ఈ rasi chakram ఎవరినైనా ఆకర్షిస్తుంది. అయితే వాటిని వారి నియంత్రణలో ఉంచుతారు. ప్రేమలో ఉండే సింహరాశి ప్రేమికులు సమర్థవంతంగా పనిచేయలేకపోతారు. ఇక కన్యరాశి. ఈ rasi chakram వారు ప్రేమ గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. దానికి అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు ప్రేమను గుర్తుంచుకుంటారు.
వీరు తమకు సంబంధించి ఏదైనా ఇవ్వడానికి మరియు కొనడానికి సిద్ధంగా ఉంటారు. ఈ రాశి గలవారు చాలా మంచివారు. కానీ ఈ గుణాన్ని కలిగి ఉన్నవారు తమ ఆశయాన్ని కోల్పోతారు. ఈ రాశి వారికి ప్రేమ సంతోషపరుస్తుంది. ఈ రాశి వారు మనసుకు మరియు శారీరకంగా రాశి చక్రాలతో ఆకర్షితులవుతూ ఉంటారు. వారి ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఇక తులారాశి. ఈ రాశి వారు ఎవ్వరూ ఎదుర్కొని కొత్త అనుభవాలు మరియు సంఘటనలను ఎదుర్కొంటారు. ఇతరులను ఆకర్షించే సామర్థ్యం ఈ రాశి వారికి ఉంటుంది. కానీ వీరు ప్రేమ వివాహం చేసుకోవడం మంచిది కాదు. ఈ రాశి చక్రాలు చాలా శృంగారభరితంగా ఉంటాయి. ఈ రాశి అమ్మాయిలు ఉత్తమ ప్రేమికులుగా ఉంటారు. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు శృంగార ప్రేమికులుగా ఉంటారు. వీరు తమ కంటే తమ భాగస్వాములు ఎక్కువగా ప్రేమిస్తారు. వీరు సమాజంలోని మంచి లక్షణాలను తీసుకుని నేర్చుకునే రకం. వీరికి ప్రేమ పట్ల అవాంఛనీయమైన కోరిక ఉంటుంది. ఈ రాశి మహిళలు ఎవరైనా తమనే ఎక్కువగా చూడాలని కోరుకుంటారు. వీరు పెద్ద అయ్యాక వీరికి ప్రేమ భావన కూడా పెరుగుతుంది. వీరు ఎల్లప్పుడూ ఉత్సాహంగా ఉంటారు. వీరి జీవితంలో ప్రేమను అనుభవిస్తారు. కౌమార దశలో కొంచెం పొరపాట్లు చేస్తారు. కానీ కొందరు తమ లోతైన ఆలోచన ద్వారా పొరపాట్లు చేయకుండా ఉంటారు. సహచరుడిపై అనుమానాస్పదంగా ఉంటారు. వారు జీవితకాలం సంతోషంగా మరియు ప్రశాంతంగా ఉంటారు. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారి ప్రేమలో ప్రతిభావంతులు. వీరి ఆశయం ఎక్కువగా ఉంటుంది. ప్రేమలో గెలవడం చాలా కష్టంగా ఉంటుంది. వీరు తమ జీవితంలో ఎక్కువ భాగం ప్రేమలో గడుపుతారు. వీరు ప్రశాంతంగా ఉన్నప్పటికీ కొన్ని సమయాల్లో దూకుడుగా కనిపిస్తారు. వీరి సహచరులు గొప్పగా ఉండాలని కోరుకుంటారు. ఈ రాశి వారు మేషం లేదా మిథున రాశి చక్రాల వారిని వివాహం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఈ రాశి చక్రాలతో ప్రేమలో పడే అవకాశం కూడా ఉంటుంది. ఇక మకర రాశి. మకర రాశి వారికి ఈ రాశి వారికి ప్రేమ అనేది చాలా ముఖ్యం. వీరి ప్రేమ అనేది లేకుండా ఉండలేరు. ఈ రాశి వారు ఇదే రాశిని వారిని ప్రేమిస్తే అందులో ప్రేమ తక్కువగా ఉంటుంది. అదే సమయంలో తమ ప్రేమికుడి కంటే వీరే ఎక్కువ బలాన్ని కలిగి ఉంటారు. వీరు ఎవరినైనా విశ్వసిస్తారు. ఈ రాశి వారు ఎక్కువగా ధనుసు రాశి వారితో ప్రేమలో పడతారు. ఈ రాశి వారి ప్రేమ చాలా మనోహరమైనది. వీరి ప్రేమ ఏ విధంగానూ తప్పు కాదు. ఇక కుంభరాశి. కుంభరాశి వారు నిజమైన ప్రేమికులు. వీరికి ప్రేమ జీవితం అంత ముఖ్యమైనది కాదు. కానీ వీరి ప్రేమ గురించి అద్భుతంగా ఉంటారు. వీరి ఊహలు చాలా భిన్నంగా ఉంటాయి. వీరు ప్రేమను అర్థం చేసుకుంటారు. ప్రేమను బాగా నమ్ముతారు. వీరు ప్రేమను భావోద్వేగంగా భావిస్తే వీరి ప్రేమలో విజయాన్ని సాధిస్తారు. ఇక చివరిగా మీనరాశి. ఈ రాశి వారి ప్రేమ మరియు సహనం శాశ్వతంగా ఉంటుంది. వీరు ప్రకృతిని ప్రేమిస్తారు. ఎల్లప్పుడూ మంచితనంతో వారి రహస్యాల గురించి ఆలోచించరు. ఈ రాశి వారు అన్ని విషయాలను ఆలోచిస్తారు మరియు అంతం కూడా చేస్తారు. ఈ రాశి చక్రం వారు తమ కోరిక తీర్చుకునేందుకు ఏదైనా చేయాలనుకుంటారు. వీరు కన్యరాశి వారిని వివాహం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, మరి ఒక్కొక్క రాశి ఒక్కొక్క వ్యక్తిగత జీవితానికి చాలా దగ్గరలో ఉంటుంది. ఈ విషయంలో అంటే ప్రేమ విషయంలో ఒక్కొక్క రాశి వారు ఒక్కొక్క విధంగా ఉంటారు. సో మరి వ్యక్తిగత జీవితానికి మరి రాశి చక్రాలకు చాలా సంబంధం ఉంటుందని మరి ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోండి. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.